హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ఇమిటేషన్ జ్యువెలరీలో భాగంగా వాలు జడలు, మనకి జడలకి జడబిళ్ళలు కాకుండా జడబిళ్ళల్లా ఉండేటి జడల్లాగా ఉండేటివి లెంత్గా ఇప్పుడు జడ వచ్చింది కదా జడబిళ్ళలు, వాటినైతే నేను చూపించబోతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి జడలు ఉండేదే తక్కువ. మనము జడలు ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఇప్పుడు జడలే వచ్చాయి. అవి వేసుకొని దానిపైన ఈ బిళ్ళలను జడలాగే లెంతీగా వేసుకున్నామంటే మాత్రం చూడడానికి చాలా బాగుంటుంది. నేను వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to our channel All Round Clock. మీకు ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు ఏదైనా కూడా బాగా నచ్చిందంటే మీరు ఈ ఐడియా తీసుకొని మీరు ఇలాంటిదే చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే చాలా వచ్చాయి ఇలాంటి జడలు. మల్టీ యాంటిక్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ టైప్లో కూడా వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి కలెక్షను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఏమైనా పర్చేస్ చేయాలి, అసలే ఇప్పుడు మాఘమాసం వస్తుంది కదా, పెళ్ళిళ్ళ సీజను, అందరూ కూడా తీసుకోవాలి. ఇప్పుడు పెళ్లి కూతుర్లే కాకుండా అందరూ వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఇప్పుడు అందరూ పాపిడి బిళ్ళలు, జడ బిళ్ళలు, జడలు అందరూ వేసుకుంటారు కదా. అందుకోసం మీకు ఒక ఐడియా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా ఇష్టం ఇది. అందుకనే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని అప్లోడ్ చేస్తున్నాను. ఇవైతే చాలా అండి, 500 to 1000 లోపలే వస్తున్నాయి. ఎక్కడైనాను ఫ్యాన్సీ స్టోర్లో కూడా మనకి అందుబాటులోనే ఉన్నాయి. అంత అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ మనము మార్కెట్కే వెళ్ళి తీసుకోవాలనేది కూడా లేదు. అన్ని ఫ్యాన్సీ స్టోర్లో కూడాను మనకి వీటిని అయితే మనము కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే రెంటెడ్కి కూడా తీసుకోవచ్చు మనము. ఎందుకంటే మల్టిపుల్గా వేసిండేదే వేసుకుంటే బోర్ కొడుతుంది అనిపిస్తే ఇది బిళ్ళలు అంటే స్టోన్స్లో కాకుండా యాంటిక్ కలర్లో అయితే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ దగ్గర కూడా ఇలాంటి జడబిళ్ళలు ఉన్నాయా? అలాగైతే కమెంట్ చేయండి. మీ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది కూడా చూసుకొని లేని మోడల్స్ అయితే మనము తీసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయండి. మనము ట్రెడిషనల్ వేర్గా కూడా వేసుకోవచ్చు. అలాగే ఏదైనా పూజలు చేపిస్తాం కదా ఇంట్లో, అలాంటప్పుడు ముహూర్తాలకి అయినా కూడాను చాలా చక్కగా కనిపిస్తాయి. ఈ జడలతో పాటు ఈ జడబిళ్ళలు వేసుకున్నామంటే మాత్రం ఎప్పుడైనా శారీస్లోకి అయితే ఇంకా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పవచ్చు. పర్ఫెక్ట్గా ఉంటాయి శారీస్లోకి మాత్రము. మనం పెద్ద పెద్ద బుట్టలు వేసుకొని ఇది వేసుకున్నామంటే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఈ వీడియో చూసి మీకు ఇష్టమైతే కొనుగోలు చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్లయితే నాకు మెసేజ్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు యూజ్ఫుల్గా ఉండి చాలా ఉపయోగకరమైంది అన్నట్లయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం. Take care. Bye.